Hello viewers, welcome to Mana Muchatlu channel. ఈరోజు మన ముచ్చట్లలో ఒకప్పటి మన సీనియర్ కమెడియన్స్ అంతా చాలా సినిమాలతో మనల్ని నవ్వించారు. అయితే ఆ కమెడియన్స్ కన్నపిల్లలు ఎవరు అన్నది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన తెలుగులో ఎక్కువగా comedy పండించిన కమెడియన్ బ్రహ్మానందం గారు. మన తెలుగులో వెయ్యి సినిమాలకు పైగా నటించి ఆయన కామెడీతో మనల్ని అలరించారు. అలాంటి బ్రహ్మానందం గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. మొదటి పెద్ద కొడుకు రాజా గౌతమ్ కాగా రెండవ కొడుకు సిద్ధార్థ్. పెద్ద కొడుకు రాజా గౌతమ్ పల్లకిలో పెళ్లి కూతురు సినిమాతో హీరోగా మన తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కానీ అనుకున్నంత విజయాన్ని సొంతం చేసుకోలేకపోవడంతో సినిమాల్లో మరిన్ని అవకాశాల్ని అందుకోలేకపోయారు. ఇక రెండవ కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అయ్యారు. మన తెలుగులో మరో కమీడియన్ అలీ గారు. అలీ గారు అకుంబకుం అంటూ ఆయన కామెడీతో మన తెలుగులో వందల సినిమాల్లో నటించారు. అయితే అలీ గారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. పెద్ద కూతురు మొహమ్మద్ ఫాతిమా, రెండవ కుమారుడు మహమ్మద్ అబ్దుల్ సుబాన్, మూడవ కుమార్తె జుబేరియా మేతి. అలీ గారు ఇటీవలే పెద్ద కుమార్తెకు అమెరికా అల్లుడిని తీసుకొచ్చి ఎంతో ఘనంగా వివాహం చేశారు. మిగతా ఇద్దరు పిల్లలు ప్రస్తుతం చదువుకుంటున్నారు. మన తెలుగులో మరో కమెడియన్ బాబు మోహన్ గారు. బాబు మోహన్ గారు మన తెలుగులో చాలా సినిమాల్లో ఆయన కామెడీతో మనల్ని అలరించారు. బాబు మోహన్ గారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు ఉదయ్ బాబు కుమార్, రెండవ కుమారుడు పవన్ బాబు కుమార్. బాబు మోహన్ గారి పెద్ద కుమారుడు ఉదయ్ బాబు కొన్ని సినిమాల్లో హీరోగా ప్రయత్నం చేసినా అనుకున్నంత విజయాన్ని సొంతం చేసుకోలేకపోయారు. ఇక మన తెలుగులో మరొక కమేడియన్ చిట్టిబాబు గారు. రాజాబాబు సోదరుడుగా ఆయన స్ఫూర్తితో హాస్యరంగంలోకి అడుగుపెట్టిన ఈయన అనేక సినిమాల్లో నటించి ఆయన కామెడీతో మనల్ని అలరించారు. అయితే చిట్టిబాబు గారికి ఒక కుమార్తె ఉండగా ఆమె వివాహం చేసుకుని ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అయ్యింది. మన తెలుగులో మనల్ని అందరినీ అలరించిన మరో కామెడియన్ వేణుమాధవ్ గారు. ఈయన ఇప్పుడు మన మధ్య లేరు. కానీ ఆయన నటనతో, ఆయన కామెడీతో అలరించిన సినిమాలు ఇప్పటికీ మన మధ్య ప్రసారమవుతున్నాయి. వేణుమాధవ్ గారికి ఇద్దరు కొడుకులు ఉండగా ప్రస్తుతం ఇద్దరు కొడుకులు కూడా చదువుకుంటున్నారు. మన మధ్య లేని మరో సీనియర్ హాస్య నటుడు గుండు హనుమంతరావు గారు. చాలా సినిమాల్లో బ్రహ్మానందం గారితో పోటీ పడుతూ comedy చేసి మనల్ని అందరినీ నవ్వించారు. అయితే రెండు వేల పదిలో ఆయన కూతురు ఝాన్సీ మరణం తరువాత గుండు హనుమంతు గారు ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోవటంతో ఆయన తక్కువ వయసులోనే తుది శ్వాస విడిచారు. అయితే గుండు హనుమంతరావు గారికి ప్రస్తుతం ఒక కొడుకున్నారు. ఈయన అమెరికాలో సెటిల్ అయ్యారు. మన మధ్య లేని మరో హాస్యనటుడు ఎంఎస్ నారాయణ గారు. ఈయన తాగుబోతుల పాత్రలకు పెట్టిందే పేరు. తాగుబోతు పాత్ర ఉందంటే ఖచ్చితంగా ఆ పాత్రకు ఎంఎస్ నారాయణ గారికే ఇచ్చేవారు. ఎంఎస్ నారాయణ గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక కూతురు శశికిరణ్, అలానే కొడుకు విక్రమ్. కొడుకు విక్రమ్ సినీ ఇండస్ట్రీలో హీరోగా ప్రయత్నాలు చేసినా అనుకున్నంత విజయాన్ని సొంతం చేసుకోలేకపోవటంతో క్యారెక్టర్ ఆర్టిస్టుగా కొన్ని సినిమాల్లో నటిస్తున్నారు. అలానే కూతురు కూడా కొన్ని సినిమాలకు డైరెక్టర్గా పనిచేశారు. మన తెలుగులో మరో కమెడియన్ సునీల్. సునీల్ మొదట కమెడియన్గా తెలుగు ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేసి కమెడియన్గా మంచి సక్సెస్ని అందుకున్న తరువాత బాడీని బిల్డ్ చేసి హీరోగా కొన్ని సినిమాల్లో నటించారు.
అయితే సునీల్ గారికి ఒక కూతురు ఉన్నారు. కూతురు పేరు కుందన ఇందుకూరి. పాప ప్రస్తుతం స్కూల్లో చదువుకుంటుంది. ఇక మన మధ్య లేని మరో కమీడియన్ ఆహుతి ప్రసాద్. ఆహుతి ప్రసాద్ గారి హిలీరియస్ comedy కోసం మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. చాలా సినిమాల్లో నటిస్తూ చేతిలో అవకాశాలు ఉన్న సమయంలో ఆయన తుదిశ్వాస విడిచారు. ఆహుతి ప్రసాద్ గారికి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. కార్తీక్ ప్రసాద్, భరణి ప్రసాద్. వీరిద్దరూ బిజినెస్ చేస్తూ సెటిల్ అయ్యారు. ఇక మన తెలుగులో మరొక కమీడియన్ గిరిబాబు గారు. పెద్ద పెద్ద స్టార్స్తో నటించి అప్పట్లో మనకి ఎన్నో నవ్వుల్ని పంచారు. ఇప్పుడు కూడా చిన్న చిన్న పాత్రల్లో కనిపిస్తూ అలరిస్తున్నారు. గిరిబాబు గారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. పెద్ద కొడుకు రఘుబాబు, చిన్న కొడుకు బోస్బాబు. ఒక కూతురు పేరు మాధవి. పెద్ద కూతురు రఘుబాబు కోసం మనకి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈయన చాలా సినిమాల్లో తండ్రిలా కామెడీలు చేస్తూ మనల్ని ఇప్పటికీ అలరిస్తున్నారు. టాలీవుడ్లో ఒక కమీడియన్ ఈయన. ప్రస్తుతం మన మధ్య లేని మరో కమీడియన్ మల్లికార్జునరావు గారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి మల్లికార్జునరావు గారు ఎన్నో సినిమాల్లో ఆయన కామెడీతో అద్భుతమైన పాత్రలతో మనల్ని అలరించారు. మల్లికార్జునరావు గారికి ఇద్దరు కూతుర్లు, అలానే ఒక కొడుకు ఉన్నారు. కూతుర్లు పెళ్లిళ్ళు చేసుకుని అత్తవారింట్లో సెటిల్ కాగా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నారు. ఇప్పుడు మన మధ్య లేని మరో కామెడియన్ కల్లు చిదంబరం గారు. అమ్మోరికి బొట్టు పెట్టమ్మా అంటూ అమ్మోరు చిత్రంతో ఆయనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అందుకున్న కల్లు చిదంబరం గారు చాలా సినిమాల్లో నటించి కమీడియన్గా ఆయనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అందుకున్నారు. అయితే కల్లు చిదంబరం గారికి ఇద్దరు కొడుకులు, అలానే ఇద్దరు కూతుర్లు ఉన్నారు. కల్లు చిదంబరం గారి కుటుంబం చాలా పెద్దదని చెప్పాలి. ప్రస్తుతం కొడుకులిద్దరూ బిజినెస్లు చేస్తూ సెటిల్ అవ్వగా కూతురిద్దరు వివాహం చేసుకున్నారు. ఇక మన మధ్య లేని మరో కమీడియన్ కొండవలస లక్ష్మణరావు గారు. ఈయన మూడు వందల సినిమాలు పైగా నటించి ఆయన కామెడీతో మనల్ని అలరించారు. అయితే ఓకే అనే ఆయన డైలాగ్ ఆయనకి మంచి పేరుని తీసుకొచ్చింది. కొండవలస గారి ఒక కొడుకు కూడా ఉన్నారు. ఆయన బిజినెస్లో సెటిల్ అయ్యారు. ఇక మన మధ్య లేని మరో హిలీరియస్ comedy చేసిన కమీడియన్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు. ఎనిమిది వందలకు పైగా చిత్రాల్లో హాస్యాన్ని పండించి ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించారు. ఎక్కువగా లెక్చరర్ పాత్రల్లో కనిపించి స్టూడెంట్స్తో ఆయన చేసిన అల్లరి కమీడియన్గా ఆయనకు మంచి పేరుని సంపాదించింది. అయితే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారికి ఒక కొడుకున్నారు. ప్రస్తుతం ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఇక మన తెలుగులో ఆయన కామెడీతో ఎంతగానో అలరించిన మరో కమీడియన్ గౌతమ్ రాజు. ఈయన రెండు వందల సినిమాలకు పైగా నటించి రెండుసార్లు నంది పురస్కారం కూడా అందుకున్న మోస్ట్ హిలేరియస్ కమీడియన్. ఈయనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇక ప్రస్తుతం ఒక కొడుకు కృష్ణ సినీ ఇండస్ట్రీలో హీరోగా నటిస్తున్నారు. ఇది ఒకప్పుడు పాత కమీడియన్స్ పిల్లల డీటెయిల్స్. మన తెలుగులో చాలామంది కమీడియన్స్ ఉన్నారు. అందులో కొంతమంది పిల్లల కోసం ఈ వీడియోలో తెలుసుకున్నాం. మరింత మంది కమీడియన్స్ పిల్లల కోసం, ఫ్యామిలీ డీటెయిల్స్ కోసం, అలానే సెలబ్రిటీస్ అప్డేట్స్ కోసం రాబోయిన వీడియోస్లో మనం తెలుసుకుందాం. మన ఛానల్లో ఈ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడాలి అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనం చేసే ఈ వీడియోస్ మరింత మందికి సజెషన్లోకి వెళ్ళాలి అంటే మీరు చూసిన ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మన నెక్స్ట్ వీడియోస్లో ఎలాంటి వీడియోస్ పెట్టాలి అన్నది మీ సజెషన్స్ని కామెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ముచ్చట్లతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then take care guys. Bye bye.